గురుభ్యాయ నమః, గణపతాయ నమః, సర్వే జనో సుఖినో భవంతు. తిరుపతి దేవస్థానం వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద అంటూ నామస్మరణ చేస్తూ ఉంటారు. అసలు గోవింద అంటే ఏమిటి, ఆ యొక్క దాని భావం ఏమిటో అనేది తెలుసుకోవటానికి ఒక భక్తుడు పూజారి గారిని అడగ్గా పూర్తిగా వివరణగా చెప్పాడు. ఈ యొక్క భావం ఏమిటంటే, శ్రీనివాసుడు ఒకరోజు దారిన పోతూ ఉండగా వేలాది గోవులతో ఉన్న ఒక ఆశ్రమం కనపడుతుంది. ఆ యొక్క ఆశ్రమం వచ్చేసి అగస్ముని యొక్క ఆశ్రమము. అయితే శ్రీనివాసుడు నేరుగా ఆశ్రమానికి చేరి అక్కడ ఉన్న అగస్ముని అడిగారు, అగస్ముని, నాకు ఒక గోదానం చేయగలుగుతావా అని అడిగినప్పుడు అగస్ముని అన్నాడు, స్వామి నన్ను క్షమించండి, మీకు గోదానం చేయాలంటే మీ ధర్మపత్ని పద్మావతిని కూడా తీసుకొని వచ్చినట్లయితే భార్యాభర్తల పేరు మీదుగా గోదానం చేస్తే మంచిది అని చెప్పేసి అగస్ముని చెప్తాడు. ఆ మాట విన్న శ్రీనివాసుడు తిరిగి మరలా వైకుంఠానికి చేరి అక్కడ ఉన్న పద్మావతిని తీసుకొని మరలా వచ్చేసి ఆ ఆశ్రమానికి చేరుకుంటాడు శ్రీనివాసుడు. చేరుకొని అక్కడ కొంతమంది శిష్యులు ఉంటే శ్రీనివాసుడు వచ్చాడు, వెళ్ళి అగస్ముని పిలవండి అని చెప్పేసి కబురు చెప్పగా, స్వామి క్షమించండి, ఇక్కడ స్వామివారు లేరు, కొన్ని కారణాల ప్రభావం వల్ల బయటికి వెళ్ళారు, కొంత సమయం ఉన్నట్లయితే అగస్ముని మహర్షి వారు వస్తారు అని చెప్పేసి చెప్పగా ఆలోచిస్తూ ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు శ్రీనివాసుడు పద్మాదేవి. కొంత సమయం దాకా చూసినప్పటికీ ఆ యొక్క అగస్ముని మహర్షి రాకపోవటం వల్ల అతి కోపంతో శ్రీనివాసుడు పద్మావతిని తీసుకొని మరలా వైకుంఠానికి వెళ్తూ ఉండగా ఆ యొక్క సమయమున ఆ విషయాన్ని తెలుసుకున్న అగస్ముని, శ్రీనివాస ఆగు, గోవు విందా గోవు విందా అంటూ వెంటాడుతూ ఉంటాడు. గోవు అనగా ఆవు, విందా అనగా తీసుకో. గోదానం అడిగాడు కదా, గోవు అంటే ఆవు, విందా అంటే తీసుకో, గోవిందా గోవిందా అంటూ వైకుంఠం వరకు ఆ శ్రీనివాసుని స్మరించుకుంటూ పోతూ ఉండగా తిరిగి వెనక్కి చూడకుండా వెళ్తూ ఉన్నాడు శ్రీనివాసుడు. ఆ గోదానం చేయటానికి ఆ శ్రీనివాసు వెంట పోతూ ఉన్నాడు అగస్మునుడు. అప్పటి నుంచి అక్కడ వెళ్ళే ప్రతి భక్తుడు కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద అంటూ ప్రతి ఒక్క నామస్మరణతోటి స్వామికి గోవింద అంటూ ఆ యొక్క ఏడు కొండలపై వెలిసి ఉన్న శ్రీనివాసుడికి ఈ గోదానం కోసమై ప్రతి భక్తుడు కూడా గోవిందాన్ని నామస్మరణ పలుకుతూ ఉంటారనమాట. కాబట్టి గోవిందాన్ని నామస్మరణ ఎందుకు పలుకుతారో అర్థం చేసుకుంటారని ఈ వీడియో పూర్తిగా చూస్తే పూర్తిగా అర్థమవుతుందని చెప్పేసి నా యొక్క భావన.